చదివింది ఇంజినీరింగ్ కానీ మనసంతా ప్రకృతిపైనే. మానవ మనుగడకు ప్రకృతే ప్రధాన ఆధారమని వాటి సంరక్షణలో తన వంతు పాత్ర పోషించాలనుకున్నాడు. ఓవైపు ప్రభుత్వ ఉద్యోగం చేస్తూనే పట్టుదలతో సాధన చేశాడు. ఆ ప్రయత్నాల్లో మూడుసార్లు విఫలమైనా మొక్కవోని దీక్షతో నాలుగవసారి విజయం సాధించాడు. అది కూడా ఆల్ ఇండియా స్థాయిలో ఐఎఫ్ఎస్ డెబ్బై నాలుగవ ర్యాంకు సొంతం చేసుకున్నాడు. మరి ఎవరా యువకుడు, ఎలా సన్నద్ధమయ్యాడు, భవిష్యత్తు లక్ష్యమేంటో ఇప్పుడు చూద్దాం.
ఇటీవల వెలువడిన ఐఎఫ్ఎస్ పరీక్షా ఫలితాల్లో తెలుగు తేజం తుమ్మల కృష్ణ చైతన్య సత్తా చాటారు. దేశ స్థాయిలో డెబ్బై నాలుగవ ర్యాంకును కైవసం చేసుకున్నారు. కృష్ణా జిల్లా బాపులపాడు మండలం రంగన్నగూడెం గ్రామానికి చెందినటువంటి వీరు గడిచిన కొంతకాలంలో కష్టపడి చదువుతూ ఈ ర్యాంకును సాధించడం జరిగింది. ఏపీ సచివాలయంలో అసిస్టెంట్ సెక్షన్ ఆఫీసర్గా విధులు నిర్వహిస్తూనే సివిల్స్కు ప్రిపేర్ అయ్యారు. ఐఎఫ్ఎస్ సర్వీస్లో డెబ్బై నాలుగవ ర్యాంకును సాధించడం జరిగింది. సివిల్స్కు ఎలా ప్రిపేర్ అయ్యారు, వీరు విజయ ప్రస్థానం ఏంటి, అలాగే ఐఎఫ్ఎస్ ఆఫీసర్గా ప్రజలకు ఎలా సేవలు అందిస్తారు తదితర అంశాలకు సంబంధించి మనతో పాటు కృష్ణ చైతన్య గారు మనతో ఉన్నారు. వారిని అడిగి పూర్తి విషయాలు తెలుసుకుందాం. సార్, దేశ స్థాయిలో డెబ్బై నాలుగవ ర్యాంకు సాధించారు, మీకు ETV తరఫున అభినందనలు అండి.
Thank you very much అండి.
అలాగే ఈ ఈ ర్యాంకు సాధించడానికి గాను మీరు ఎట్లా కష్టపడ్డారు, మీ కుటుంబ నేపథ్యం ఏంటి, విద్యాభ్యాసం తదితర సంబంధించినటువంటి అంశాలేంటి?
అయితే నేను పెరిగిందంతా తిరుపతిలోనే పెరిగానండి. ఇరవై నాలుగు సంవత్సరాలు నా విద్యాభ్యాసం అంతా అక్కడే జరిగింది. తర్వాత నేను నా ఇంజనీరింగ్ జేఎన్టీయూ అనంతపూర్లో కెమికల్ ఇంజనీరింగ్ డిగ్రీ చదివాను. రెండు వేల పద్నాలుగులో నా కెమికల్ ఇంజనీరింగ్ అయిపోయిన తర్వాత నేను ఢిల్లీ వెళ్ళానండి. ఢిల్లీ వెళ్ళి అక్కడ సివిల్ సర్వీసెస్ కోసం ఒక టెన్ మంత్స్ కోచింగ్ తీసుకున్నాను. తర్వాత అక్కడ నుంచి వచ్చేసి తిరుపతిలోనే ఇంట్లోనే ప్రిపేర్ అవ్వడం స్టార్ట్ చేశానండి. ఫస్ట్ టూ అటెంప్ట్స్ ఇచ్చానండి. బట్ అక్కడ ఒకటి ప్రిలిమ్స్లో విఫలమయ్యానండి, రెండో దాంట్లో మెయిన్స్లో విఫలమయ్యానండి.
సార్, సివిల్ సర్వీసెస్లోకి వెళ్ళాలన్నటువంటి మీకు ఆలోచన ఎట్లా వచ్చింది, దానికి ఏమైనా ఇన్స్పిరేషన్ ఏమైనా ఉన్నారా, ఎట్లా మీరు దానికి సంబంధించినటువంటి అడుగు ముందు వేశారు?
మొదటగా మా అమ్మమ్మ గారు, మా అమ్మగారు చిన్నప్పటి నుంచి గవర్నమెంట్ సర్వీసెస్, సోషల్ సర్వీస్ గురించి మాకు బాగా చెప్తూ ఉండేవాళ్ళండి. అండ్ అదేవిధంగా న్యూస్ పేపర్ చదవడం అనేది ఒక దినచర్యగా మాకు ఉండేదండి. మా ఫాదర్, మా మదర్ ఇద్దరు న్యూస్ న్యూస్ పేపర్ చదివించేవాళ్ళు. అందులో నేను పర్టికులర్గా ఈనాడు బాగా చదివేవాడిని. అందులో ఒక నేను ఇంటర్మీడియట్లో ఉన్నప్పుడు ఒక పోలీస్ ఆఫీసర్ అక్కడ చిత్తూరు డిస్టిక్ ఎస్పీగా ఉన్నారు. ఆయన చేసిన చర్యలను బట్టి నాకు చాలా ఇన్స్పిరేషన్ అనిపించింది. నేను నేను కూడా ఎలాగైనా ఐపీఎస్ అవ్వాలని అనుకున్నాను. అది నా ఇన్స్పిరేషన్. దాంతో నేను అప్పటి నుంచి పేపర్ చదవడం కానీ తర్వాత గవర్నమెంట్ సర్వీస్ కానీ వీటిపైన మక్కువ పెంచుకున్నానండి.
సార్, స్టేట్ సెక్రటేరియట్లో అసిస్టెంట్ సెక్షన్ ఆఫీసర్ అనేది చాలా కీలకమైనటువంటి ఉద్యోగం. నిరంతరం పని ఒత్తిడి ఉంటుంది, అలాగే హార్డ్ వర్క్ కూడా చేయాల్సిన పరిస్థితి ఉంటుంది. సో ఆ ఉద్యోగం చేస్తూనే ఇలాగా ఐఎఫ్ఎస్ కోసం అని చెప్పేసి ఎలా మీరు కష్టపడ్డారు? ఆ టైమింగ్స్ ఎలా మెయింటైన్ చేస్తారు? ఎలా సమన్వయం చేసుకోగలిగారు?
అసిస్టెంట్ సెక్షన్ ఆఫీసర్గా మా సమయం మామూలుగా అయితే పది నుంచి ఐదున్నర వరకు అండి. బట్ అది కొన్ని కొన్నిసార్లు చాలా బియాండ్ the duty hours చేయాల్సి వచ్చి ఉండేది. సో మేము మామూలుగా విజయవాడలో ఉండేవాళ్ళము. బట్ సెక్రటేరియట్కి దగ్గరలోనే ఇల్లు తీసుకున్నా, జస్ట్ ఇక్కడి నుంచి ఒక ఫైవ్ మినిట్స్ మాత్రమే. సో నేను ఆ విధంగా ఫస్ట్ ఆఫ్ ఆల్ జర్నీ టైంని తగ్గించాను. నేను ఫ్యామిలీ ఇక్కడ షిఫ్ట్ అయ్యాము. రెండోది, నేను ఉద ఎర్లీ మార్నింగ్ లేసే అలవాటు ఉందండి. చిన్నప్పటి నుంచి మా నాన్నగారు చెప్పడం వల్ల నాకు ఎర్లీ మార్నింగ్ లేసే అలవాటు ఉంది. సో నేను ఆ లేచిన దగ్గర నుంచి ఒక్క నిమిషం కూడా టైం వేస్ట్ చేయకుండా ఆఫీస్కి వెళ్ళే ఒక అరగంట ముందు వరకు ఖచ్చితంగా చదువుకునేవాడినండి. తర్వాత మా వైఫ్ కూడా చాలా ప్రోత్సహించేదండి. అంటే నేను ఎక్కడ అలసిపోకుండా ఉండడానికి తను మోటివేట్ చేసేది. అదేవిధంగా నాకు ఏదైనా తను నాకన్నా ముందు కొన్ని కొన్ని తను చదివి, నువ్వు ఇది ఈరోజు ఇది చదవాలి, ఇది మిస్ అవుతున్నావు, లేకపోతే అలా న్యూస్ పేపర్ ఏదైనా ఆర్టికల్ వస్తే ఇంపార్టెంట్ది నాకు చెప్పడం కానీ, ఈ విధంగా చాలా టైం నేను సేవ్ చేసుకున్నానండి. అదే ఆఫీస్ అవర్స్ అయిపోయిన తర్వాత కూడా నేను ఆన్లైన్లో చదవడం ఎక్కువ, ఈ మధ్య ఆన్లైన్ కంటెంట్ ఎక్కువ ఉందండి. సో నేను ఆన్లైన్ చదవడం వల్ల నాకు చాలా టైం నేను సేవ్ చేసుకున్నానండి.
సాధారణంగా ఐఎఫ్ఎస్ జాబు సెలెక్ట్ కావాలంటే ఖచ్చితంగా సైన్స్ బ్యాక్గ్రౌండ్ ఉన్న స్టూడెంట్స్కు ఎక్కువగా అవకాశం ఉంటాయని చెప్తున్నారు. సార్, మీరు బీటెక్ కెమికల్ ఇంజనీరింగ్ చదివారు. ఈ సబ్జెక్ట్ అనేది పూర్తిగా డిఫరెంట్గా ఉంటుంది. సో మీ మీరు ఈ ఐఎఫ్ఎస్లో ఈ సబ్జెక్టు గెయిన్ కావడం చేయడానికి కానీ మీరు ఎట్లా ఫాలో అయ్యారు? ఏ బుక్స్ చదివారు? ఎట్లా మీరు దాన్ని సక్సెస్ చేయించుకోగలిగారు?
మొదటగా ఫారెస్ట్ సర్వీస్కి సంబంధించి ఎయిదర్ ఇంజనీరింగ్ డిగ్రీ కానీ లేదా సైన్స్ సబ్జెక్ట్స్లో వన్ ఆఫ్ the subjects వాళ్ళ డిగ్రీలో కంపల్సరీ ఉన్న వాళ్ళు ఎలిజిబిలిటీ అండి. నేను కెమికల్ ఇంజనీరింగ్ చేశాను కాబట్టి నేను దీనికి ముందు నుంచే ఎలిజిబిలిటీ ఉన్నానండి. కానీ నేను సివిల్ సర్వీసెస్ జర్నీలో అప్పటికే ఆరు సంవత్సరాలు గడిచిపోయిన తర్వాత నేను మళ్ళీ కెమికల్ ఇంజనీరింగ్కి వెళ్ళడం కన్నా కొత్త సబ్జెక్ట్ అయిన జియాలజీని నేను ఎంచుకున్నానండి. దానికి కారణాలు రెండు ఉన్నాయండి. ఒకటి, నా సివిల్ సర్వీసెస్లో జాగ్రఫీ ఆప్షనల్ ఒకటి. రెండవది, నాకు ఎర్త్ సైన్సెస్ పైన చాలా ఇంట్రెస్ట్ ఉండేదండి. సో జియాలజీ అనేది దానికి పర్ఫెక్ట్ ఆప్షనల్. సో అందుకని నేను జియాలజీ చూస్ చేసుకున్నా. జియాలజీ ఇంకో ఆప్షనల్ వచ్చి ఫారెస్ట్రీ అండి. ఈ రెండు నేను చూస్ చేసుకొని వాటిపైన బుక్స్ గ్యాదర్ చేసుకున్న. ఒక ఆన్లైన్ కోచింగ్ ఉందండి, దానికి సంబంధించి అందులో నేను జాయిన్ అయ్యానండి. జియాలజీకి సంబంధించింది. ఫారెస్ట్రీది మాత్రం నేను బుక్స్ కొనుక్కొని నా అంతకు నేనే చదువుకున్నానండి. మామూలుగా ఈ ఫారెస్ట్ సర్వీస్లో ఇంగ్లీష్ పేపర్ ఒకటి ఉంటుందండి త్రీ హండ్రెడ్ మార్క్స్కి. అది నేను నా ఓన్గా ప్రిపేర్ అయ్యా. మా వైఫ్ సహకారం చాలా తీసుకున్నా, తను చాలా ఇంగ్లీష్లో ఫ్లూయెంట్, తను ఎప్పటికప్పుడు నాకు హెల్ప్ చేసేది చాలా. రెండోది జనరల్ స్టడీస్ పేపర్ ఉంటుందండి, అది నేను సివిల్ సర్వీసెస్ చదవడం వల్ల నాకు అది ఎంతగానో ఉపయోగపడింది. రెండో మూడోది జియాలజీ ఆప్షనల్. ఇందులో రెండు పేపర్స్ ఉంటాయి. ఈ రెండు పేపర్కి సంబంధించిన మెటీరియల్ ఆన్లైన్లో చాలా చాలా ఉందండి. నేను ఎక్కువగా రిఫర్ చేసింది అయితే Indira Gandhi National Open University Academy ఒకటి ఉందండి. అందులో అందులో మెటీరియల్స్ డౌన్లోడ్ చేసుకొని చదివాను. ఇది కాకుండా నేను కోచింగ్ ఒకటి తీసుకున్నానండి ఆన్లైన్లో, వాళ్ళు కొంచెం మెటీరియల్ ప్రొవైడ్ చేశారు. బట్ ఏదేమైనా నేను అన్నీ చూసుకుని నా అంతకు నేనే నోట్స్ రాసుకున్నా. నోట్స్ అనేది చాలా ఇంపార్టెంట్. ఓన్ ఓన్ హ్యాండ్ రైటింగ్తో రాసిన notes very very important, especially జియాలజీకి. ఎందుకంటే మనం చాలా ఈజీగా మర్చిపోతూ ఉంటాం, చాలా టెక్నికల్ సబ్జెక్ట్ జియాలజీ అనేది. సో అది ఆ విధంగా నోట్స్ రాసుకోవడం వల్ల నా నేను నోట్స్నే రివైజ్ ఎక్కువసార్లు రివైజ్ చేయడం వల్ల బాగా గుర్తుండిందండి. నెక్స్ట్ ఫారెస్ట్రీకి వచ్చేదలికే చాలా యూనివర్సిటీసు ఓపెన్ ప్లాట్ఫామ్స్ ఉన్నాయండి ఫారెస్ట్రీకి సంబంధించిన మెటీరియల్స్. నేను అవన్నీ ప్రింట్అవుట్స్ తీసుకున్నాను. హార్న్బిల్ అని ఒక ఆన్లైన్ ఇన్స్టిట్యూట్ ఉందండి, వాళ్ళది మెటీరియల్ నేను వాళ్ళని అడిగి వాళ్ళ పర్మిషన్ తీసుకొని సమ్ అమౌంట్ పే చేసి వాళ్ళ దగ్గర నేను తీసుకున్నా. అండ్ ఆ మెటీరియల్సే నేను చదువుకున్నా. సపరేట్గా కోచింగ్ అంటూ నేను ఫారెస్ట్రీకి ఏమీ తీసుకోలేదు.
సార్, నాలుగు సార్లు సివిల్స్లో ప్రయత్నం చేశారని చెప్పేసి అన్నారు. ఆ నాలుగు సార్లు ఎందుకు విఫలమయ్యారు? చివరగా మీరు విజయం సాధించేందుకు గాను ఎలాంటి టిప్స్ ఫాలో అయ్యారు? ఆ గతంలో చేసినటువంటి తప్పులు పునరావృతం కాకుండా సరిదిద్దుకునే విషయంలో మీరు ఎలాంటి జాగ్రత్త తీసుకున్నారు?
నా నా ప్రీవియస్ అటెంప్ట్స్లో ప్రతి ఫెయిల్యూర్లో నేను ఏదో ఒకటి నేర్చుకున్నాను అండి. నా ఫస్ట్ ఫెయిల్యూర్లో నేను నేర్చుకున్నది ఏంటంటే రివిజన్ ప్రాపర్గా చేయకపోతే మనకి ఎగ్జామ్కి వెళ్ళినప్పుడు ఏమీ గుర్తుండదండి. మనం చాలా వ్యాస్ట్గా చదువుతాం, బట్ దాన్ని రివైజ్ చేయకపోతే ఏమాత్రం ఉపయోగం ఉండదు. ఫస్ట్ అది నేను నేర్చుకున్నానండి. రెండోది, మన హ్యాండ్ రైటింగ్ నోట్స్ అనేది మోస్ట్ ఇంపార్టెంట్ అని నేను గట్టిగా నమ్ముతానండి. ఎందుకంటే మనం రాస్తే రాసినప్పుడు ఖచ్చితంగా అది మన బ్రెయిన్లో ఈజీగా స్టోర్ అవుతుంది. మూడోది, నేను రైటింగ్ ప్రాక్టీస్ అంతకుముందు పెద్దగా చేయలేదండి. నా ఫెయిల్యూర్కి ముఖ్య కారణం కూడా అదే. నేను పేపర్ కూడా కంప్లీట్ చేయలేకపోయేవాడిని. ఇరవై ఇరవై ఐదు క్వశ్చన్లు ఉంటే నేను ఇరవై కూడా అటెంప్ట్ చేయగలిగేవాడిని కాదు. తర్వాత నేను అదే పనిగా రైటింగ్ ప్రాక్టీస్ చేసి దాంతోపాటు హ్యాండ్ రైటింగ్ కూడా కొంత ఇంప్రూవ్ చేసుకున్నానండి.
ఇవన్నీ కలిసి నాకు ఈసారి నన్ను ర్యాంకర్గా ముందుకు తీసుకొచ్చాయండి.
సార్, ఐపీఎస్ ఆఫీసర్ కావడమే చిన్నప్పటి నుంచి నా గోల్ అని చెప్పేసి చెప్పారు. సో ప్రస్తుతం ఐఎఫ్ఎస్ వచ్చింది. సో దీంతో సంతృప్తి పడతారా, లేదంటే ఐపీఎస్ వచ్చే వరకు కూడా మీరు సివిల్స్ కంటిన్యూ చేస్తారా?
నేను కోవిడ్ టైంలో ఏదైతే రీథింకింగ్ చేశానో లైక్ ఎన్విరాన్మెంట్, క్లైమేట్ చేంజ్ పైన, ప్రస్తుతం నాకు దాని మీదే ఎక్కువ మక్కువగా ఉంది. లైక్ నాకు ఫారెస్ట్ కానీ, ట్రైబ్స్ కానీ, వైల్డ్ లైఫ్ కానీ చాలా ఇంట్రెస్టింగ్ సబ్జెక్ట్గా అనిపించింది. అండ్ నేను ఇదే సర్వీస్లో కంటిన్యూ అవ్వాలనుకుంటున్నాను. అండ్ దీంట్లో చాలా ఎక్కువ స్కోప్ ఉంది. లైక్ సైంటిఫిక్ ఫారెస్ట్ మేనేజ్మెంట్ నుంచి ట్రైబ్స్ యొక్క లైవ్లీహుడ్ని ఎఫెక్ట్ చేస్తూ, అదేవిధంగా మనకి ఇప్పుడు పోచ్ పోచింగ్ కానీ వైల్డ్ లైఫ్ క్రైమ్ కానీ చాలా ఎక్కువ జరుగుతుంది. సో వాటన్నిటిని అరికట్టడానికి నా వంతు కృషి నేను చేస్తానండి.
సార్, చాలామంది ఐఏఎస్ లేదంటే ఐపీఎస్ వైపే దృష్టి ఉంటుంది సివిల్స్ రాసే వాళ్ళందరి ఎక్కువ మందికి. సో ఐఎఫ్ఎస్ వైపు చాలామంది వెళ్ళని పరిస్థితి ఉంటుంది. సో ఐఎఫ్ఎస్ యొక్క ప్రాధాన్యత ఏమిటి? ఈ ఐఎఫ్ఎస్ను సెలెక్ట్ చేసుకోవడానికి యువతకు మీరు ఇచ్చేటటువంటి సూచనలు ఏంటి?
ఈ ఇండియన్ ఫారెస్ట్ సర్వీస్ అనేది ఒక ఆల్ ఇండియా సర్వీస్ అండి. బట్ దీని దీని పట్ల చాలా అవగాహన చాలా తక్కువ ఉందండి. ఇది చెప్పాలంటే చాలా అండర్ రేటెడ్ సర్వీస్. కారణం ఏంటంటే ఐఏఎస్, ఐపీఎస్ అనేది మేజర్గా అర్బన్ ఏరియాస్లో చేసే వర్క్ ఉంటుందండి. బట్ ఫారెస్ట్ సర్వీస్ అనేది కేవలం కొంతమంది ఫారెస్ట్ పైన కానీ ఎన్విరాన్మెంట్ పైన కానీ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎక్కువ మక్కువ చూపిస్తారండి. కానీ నా ఉద్దేశం ప్రకారం అయితే మన దేశం సస్టైనబుల్ డెవలప్మెంట్ దిశగా వెళ్తుంది కదండి. మన డెవలప్మెంట్ని మన ఎన్విరాన్మెంట్ని రెండు బ్యాలెన్స్ చేసే ఒక ఇంపార్టెంట్ సర్వీస్ ఈ ఫారెస్ట్ సర్వీస్ అండి.
సార్, చాలామంది ఈ ఐఎఫ్ఎస్లో కావచ్చు లేదంటే సివిల్స్లో కావచ్చు ఒకటి రెండు సార్లు ప్రయత్నిస్తారు, విజయం సాధించలేకపోయేసరికి ఇక వేరే ప్రైవేట్ ఉద్యోగాల వైపు వెళ్ళిపోతున్న పరిస్థితి ఉంది. సో ఇప్పుడు మీలాగా పట్టుదలగా ఫోర్త్ టైం కూడా ప్రయత్నించి విజయం సాధించిన వాళ్ళు చాలా తక్కువ మంది ఉంటారు. సో ఇలాగా యువత మళ్ళీ వాళ్ళ యొక్క లక్ష్యాన్ని చేరుకునేందుకు గాను సో ఎట్లా Mundhadugu వేయాల్సిన అవసరం ఉంది? వాళ్ళు టార్గెట్ ఫిక్స్ చేసుకునే విషయంలో కానీ వాళ్ళు గోల్ రీచ్ అయ్యేటటువంటి క్రమంలో ఎలాంటి జాగ్రత్త తీసుకోవాలి? దానికి మీరు ఇచ్చేటటువంటి సూచనలు ఏంటి?
ఫస్ట్ ఆఫ్ ఆల్ దీనికి కొన్ని స్కిల్స్ రావాలండి. ఒకటి మనకి రైటింగ్ స్కిల్ అనేది చాలా ఇంపార్టెంట్. తర్వాత క్రిటికల్ థింకింగ్ అనేది చాలా ఇంపార్టెంట్. ఈ ఈ రెండు ఈ రెండు మనం మన ప్రిపరేషన్లో మిళితం చేయగలిగితే మనం ఒకటి రెండు అటెంప్ట్లోనే చాలా ఈజీగా సునాయాసంగా తెచ్చుకోగలుగుతామండి. ఫస్ట్ మనము మన ప్రిపరేషన్లో మన టార్గెట్ ఏంటి, మనం ఏం చేయాలి, దాన్ని ప్రాపర్ ప్లానింగ్ చేసుకోవాలి. లైక్ మనం ప్రిలిమ్స్కి ఏ ఏం సబ్జెక్ట్స్ చదవాలి, వాటికి ఏం బుక్స్ ఉన్నాయి, ప్రీవియస్ ఇయర్ పేపర్స్ ఏంటి, ఇవి ఫస్ట్ అన్నీ గ్యాదర్ చేసుకోవాలి. దీన్ని బేస్ చేసుకొని మన ప్రిపరేషన్ మొదలు పెట్టాలండి. అదేవిధంగా మెయిన్స్కి చాలా ఇంపార్టెంట్ ఏంటంటే రైటింగ్ ప్రాక్టీస్. ఆల్మోస్ట్ మనం త్రీ అవర్స్లో సిక్స్టీ పేపర్స్ దాకా రాయాల్సి ఉంటుంది. సో మనం ఎన్ని డేస్ ప్రాక్టీస్ చేసాం, డైలీ ప్రాక్టీస్ అనేది చాలా ఇంపార్టెంట్. చాలామంది just mains before practice start చేస్తారు. అది చాలామంది అది అది తప్పుడు ఇది. అలా కాకుండా మనం మన ప్రిపరేషన్ మొదలుపెట్టిన ఒక రెండు మూడు నెలల తర్వాత నుంచే మనం కనుక రైటింగ్ ప్రాక్టీస్ కనుక స్టార్ట్ చేయగలిగితే మెయిన్స్ ఎగ్జామ్లో చాలా సునాయాసంగా మెయిన్స్ని రాయగలుగుతామండి.
మానవాళి మనుగడ సాధించాలంటే అడవుల పరిరక్షణ ఎంతో కీలకమని, ప్రస్తుతం అడవులు అంతరించిపోతున్నటువంటి పరిస్థితుల్లో అడవుల పరిరక్షణే తన జీవిత లక్ష్యమని, ఆ దిశగా తాను డ్యూటీలో చేరిన తర్వాత తగిన చర్యలు తీసుకుంటా అని చెప్పేసి కృష్ణ చైతన్య చెబుతున్నారు. కెమెరామెన్ కోటేశ్వరరావుతో కలిసి వెంకటరమణ, ఈటీవీ.